సో చూడొచ్చు ఇక్కడ అదే పరిస్థితి. మన అందరూ చాలా వింతగా చూస్తున్నారు, వింత విచిత్రంగా. ఎవరి స్మార్ట్ బాయ్ అని, ఎక్కడి నుంచి వచ్చాడు ఈ అందగాడని చాలా వింతగా చూస్తున్నారు మనల్ని. ఎవరైనా ఇంటర్వ్యూ చేద్దామా, మార్కెట్ అంటే ఏంటిది, ఎట్లా ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అని. ఓహో, ఒక్కొక్కరు దుప్పట్లు దుప్పట్లు కప్పుకున్నారు, చలికి తట్టుకోలేక పాపం. బస్సు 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 వస్తుందయ్యా, ఎటు పోతున్నావు? చూసుకోవా, వెనక చూసుకోవా, ఏంది ముందే చూస్తావా ఏంది? ఏంది ఇక్కడ ఇట్లా మీరంతా రైతులా? మీరంతా రైతులా? ఇద్దరు ఇటు మా వీడియోలో కొంచెం చెప్పేయమన్నా, ఏం పండిస్తారు ఇక్కడ? ఏం పండిస్తారు ఇక్కడ?
ఏమి
ఏమేమి పంటలు పండుతాయి ఇక్కడ? తెలియదా మీకు?
ఏమి
తెలీదా? మీ రైతులన్నా మరి తెలియదంట ఫ్రెండ్స్. పరువు పోయింది, ఇజ్జత్ పోయింది ఇక. భయపడుతున్నాడు మన చూసి. వావ్, ఇది ఇది కొత్తిమీరనా? ఇది కొత్తిమీరనా?
కొత్తిమీర.
ఓకే, పైన ఏంటి ఇట్లా ఉంది కొత్తిమీర పైన ఇట్లనే ఉంటుందా?
అది పైన పరకులు
ఓకే, మీరు డైరెక్ట్ పంటలు పండించి పట్టుకొస్తారా? ఓకే, మరి చెప్తారా మా వాళ్ళ గురించి ఎక్కడ పండుతాయి ఏంటి? అరకు చాలా బాగుంది. హాయ్ అని చెప్పండి. హాయ్ హైదరాబాద్ అనండి.
హాయ్ హాయ్ హైదరాబాద్ తిరునాళ్ళు తిరునాళ్ళు తిరునాళ్ళు
మీ పేరేంటి? తిరునాథ్. ఓకే ఓకే, బాగుంది మీ అరకు బాగుంది, అరకు పంటలు చాలా బాగున్నాయి.
అరకు లాయం బాగుంది. అన్నీ ఇక్కడే పండుతాయి కొత్తిమీర, బీన్సులు.
ఇంత చలి ఉంది కదా, ఎట్లా ఉంటున్నారు ఈ చలిలో మీరు?
మరి అలాగే ఉంటాం.
మీకు అలవాటేనా? Okay okay, great great. కానీ చాలా బాగున్నాయి ఇక్కడ, చాలా తక్కువ దొరుకుతాయి.
సరే
ఇవన్నీ మీరు ఎక్కడికి పంపిస్తారు? ఓహో, ఏదో ఉంది, ఒక్క నిమిషం. ఏంటి ఉల్లిపొరనా? ఏంటిది? ఏంటిదన్న ఇది? ఉల్లిపొరనా? ఏంటిది?
ତିନିଟା ତୋକେ ଫ୍ରି ଦେବେ କି ଭାଇ?
భలే ఉంది. ఏంటిది ఉల్లి మొగ్గలు అనే
ତିନିଟା ସେଠି ଏଗେଷ୍ଟ ରହିଲା କାଇଟା ଗୋଟେ ఐదు ఐదు వందలకి ଗୋଟେ କେଟେ ନାଇଁ ବୋଲତିଲା ସେଟା ଗୋଟେ ଗୋଟେ
అంటే?
ఉల్లి మొగ్గలు సార్ అది.
యాభై
ఉల్లి మొగ్గలు.
ఉల్లిపొరలా?
ఐదు వందల ఇరవై ఐదు అవుతుంది.
భలే ఉన్నాయి. ఇంకా విచ్చుకోలేదు కదా, టైం పడుతుందా?
ఏంటి సార్?
ఇంకా విచ్చుకోలేదు కదా, ఇంతే ఉంటాయా ఉల్లిపొరలు?
ఇంతే ఉంటాయి సార్.
బాగున్నాయి బాగున్నాయి, నైస్.
దీనికంటే హైబ్రిడ్ వస్తాయి సార్, కొద్దిగా బాగుంటే చాలా ఇన్ని హైబ్రిడ్ వస్తాయి.
ఇప్పుడు ఇవన్నీ మీరు తీసుకొచ్చి సంతలో ఇక్కడ అమ్ముతున్నారు కదా తక్కువలో, ఇక్కడ తీసుకొని వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? ఊళ్ళోకి వెళ్తారు అమ్మడానికి?
ఊర్లోకి వెళ్ళిపోతాం సార్. అంటే మాది ఊరు నుంచి పక్క పక్క ఊరు నుంచి మాది చోవండి.
ఏ ఊరు మీది? ఎక్కడి నుంచి వచ్చారు? చోవా.
అవును సార్.
ఓకే ఓకే, చోవా అంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇడికెళ్ళా?
ఇక్కడ నుంచి ఎలా చూసినా ఒక థర్టీ కిలోమీటర్ వస్తుంది సార్.
అంత దూరంకి వచ్చారా పొద్దున్నే?
అవును సార్, దూరం రావాలి సార్, ఎందుకంటే కష్టపడాలి సార్.
ఓరి నాయన, కష్టపడాలి.
మాకు రేట్లు బాటలు గిట్టుబాటు లేక రావాలండి, ఇంత కూడా రావాలి సార్. అది
ఓకే, మరి ఆంధ్ర గవర్నమెంట్కి మీరు చెప్పాలి, మరి చంద్రబాబు నాయుడుకు మీ ఎమ్మెల్యే చెప్పాలి, మరి రైతులకు గిట్టుబాటు లేకపోతే సమాజం ఏమైపోతుంది?
అదే సార్, అదే దాని గురించి కూరగాయల రేట్లు కూడా
ఇంత చలిలా మీరు ఇంత పొద్దున వచ్చి ఇంత కష్టపడుతున్నారు, గిట్టుబాటు ధర లేకపోతే ఎట్లా మరి?
తప్పదు మరి.
గవర్నమెంట్కి మీరు విజ్ఞప్తి చేయాలి, మీరు అసలు మాట్లాడాలి.
ఆ, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది.
అదే కదండి, మాకు రైతులు వచ్చి రావడానికి చాలా కష్టపడిపోతాం సార్. ఒక బస్తా అయినా ఇంత ఇంత దాకా రావాలి సార్ అది మేము.
చాలా కష్టము. మీరు తక్కువకు అమ్ముతారు కదా, ఈ దళారులు ఏం చేస్తారు, తీసుకొచ్చి సిటీలలో ఎక్కువకు అమ్ముతారు, డబుల్ రేట్లకు అమ్ముతారు.
అవును సార్, అదే. అవును సార్, అదే బాధ అండి మాది.
ఆ,
ఎందుకంటే కొత్తిమీర మూట ఉంది సార్, కొత్తిమీర ఇలాగ ఉండిపోతుంది సార్. ఇది మేల్సాం
এটা কেটে గెటా
ఆ.
ఎలా చూసినా ఇది వెయ్యి రూపాయలు వెళ్ళాలి సార్. ఇది మూడు వందలకి ఇప్పుడు అదే నాలుగు వందలకి మూడు వందలు అడుగుతున్నారు సార్ ఇది.
వెయ్యి రూపాయలు మూడు వందలు అడుగుతున్నారా?
ఆ, అదే ఆ మేల్సిన ఒక వెయ్యి రూపాయలు వెళ్ళాలి సార్.
ఓ నాయన,
రేట్ రావట్లేదు సార్. ఇది ఒక రూపాయి పలుకుతుంది సార్ కట్ట.
ఇవ్వద్దు అసలు, ఇవ్వద్దు. ఇంత కష్టపడుతున్నారు ఇంత చలిలో.
అదే సార్, అందుకే ఇంకా ఇలా వెళ్ళట్లేదు సార్. మార్కెటే డౌన్ అయినట్టు చెప్పేస్తున్నారు సార్ కింద నుంచి వచ్చి.
ఓకే ఓకే.
అలాగే చెప్తున్నారు.
అవునండి, అందుకే ఇక్కడ అల్లం తీసుకొస్తున్న తగ్గిపోతుంది. ఏది బీన్స్ అది సార్, బీన్స్ ఈ సీజన్లో రేట్ ఉన్నదండి.
ఆ.
ఇవ్వండి. అదే కదండి, అదే
కష్టపడే వాళ్ళకు ఆ, ఇది లేదు అసలు.
చాలా లోకల్ నుంచి రావాలి సార్. ఇంత చలికి చిన్నదానికైనా పెద్దదానికైనా రావాలండి.
Don't worry, మేము యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం, అరకు రైతుల బాధ అని చెప్పి పోస్ట్ చేస్తాం.
అదే పోషి చేయండి సార్.
అలాగే చేయండి.
అదే మాకు అదే క్యారెట్ తీసుకొచ్చినా అదే తక్కువ రేటు, ఏ తీసుకొచ్చినా కష్టపడాలండి మాకు.
ఆ, యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం. ఆ, ఓకే.
ర- రేట్లు ఇది అది గిట్టుబాటు ధర లేదండి.
అవునవునవును.